మీకు ఎప్పుడైనా ఒక గదిలో ఉండి కూడా ఎవరూ మిమ్మల్ని గమనించలేకపోయారు అని మీకు అనిపించిందా? ఈ ప్రపంచం మిమ్మల్ని పూర్తిగా పట్టించుకోకపోతే మీరు ఏం చేస్తారు? Welcome to growing up with Sudheer channel. Let's raise, heal and grow one step at a time. అనగనగా ఒక ఊరిలో అర్జున్ అనే అబ్బాయి ఉండేవాడు. అతడు ఎప్పుడూ క్లాస్లో చివరి బెంచ్లో కూర్చునేవాడు. ఎప్పుడైనా తన ఉపాధ్యాయులు ప్రశ్నలు అడిగినప్పుడు ఆ సమాధానాలు తనకు తెలిసినా చెప్పడానికి మాత్రం తడబడేవాడు. ఎందుకంటే అతనికి భయం, తన స్నేహితులు ఏమనుకుంటారో, నవ్వుతారేమో అనుకునేవాడు. ఆ భయంతో అతని మాటలు ఎప్పుడూ తన గొంతులోనే ఆగిపోయేవి. క్రమంగా ఉపాధ్యాయులు ప్రశ్నలకు మౌనంగా ఉండటం అలవాటైంది. అలాగే తన స్నేహితులు కూడా అతన్ని పట్టించుకోవడం మానేశారు. ఇలా గడుస్తుండగా ఒకరోజు స్కూల్లో ఒక డిబేట్ కాంపిటీషన్ ప్రకటించారు. ఎప్పటిలా తరగతిలో తరచూ మాట్లాడే వాళ్లే తమ పేర్లను నమోదు చేసుకున్నారు. కానీ ఈసారి అర్జున్ కూడా తన పేరును పోటీలో పాల్గొనడానికి ఇచ్చాడు. అతని స్నేహితులు ఆశ్చర్యంతో, నువ్వా? నువ్వు క్లాస్లోనే ఏం మాట్లాడేవాడివి కాదు, పోటీలో ఏం మాట్లాడతావు అంటూ హేళన చేశారు. కానీ అర్జున్ ఈసారి తను గెలవాలని కాదు, తనలోని భయాన్ని గెలిచేందుకు తన హృదయంతో మాట్లాడాలనే ధైర్యంతో ముందుకొచ్చాడు. ఇంకో 2 రోజుల్లో పోటీ రానే వచ్చింది. కానీ ఈసారి అర్జున్ బాగా ప్రిపేర్ అయ్యాడు. తన మనసులో ఉన్న ఆలోచనలు ఎలా చెప్పాలో ఆ ముందు రోజు రాత్రి వరకు పదే పదే ప్రాక్టీస్ చేశాడు. చివరికి పోటీ రోజు వేదికపైకి వెళ్ళేటప్పుడు అతని కాళ్ళు కొంచెం వణికాయి, గుండె గట్టిగా కొట్టుకుంది. మొదటి కొన్ని పదాలు తడబడినట్లుగా వచ్చాయి. కానీ ఆ తరువాత అతని లోపల దాగి ఉన్న ధైర్యం వెలుగు చూసింది. అర్జున్ తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. నెమ్మదిగా, కానీ స్పష్టంగా, హృదయంతో. రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంది. అంత మౌనంగా ఉన్న అబ్బాయిలో ఇంత లోతైన మాటలు వింటూ అందరూ ఆశ్చర్యపోయారు. ప్రసంగం ముగిసిన వెంటనే చప్పట్లతో గది మార్మోగింది. ఇది అర్జున్ పర్ఫెక్ట్గా మాట్లాడాడని కాదు, కానీ ప్రతి మాటను హృదయంతో చెప్పాడు కాబట్టి. ఈ కథ కేవలం కల్పితం కాదు. ఇది వెంకటేష్ గెరిటి గారి నిజ జీవిత ప్రయాణం నుంచి ప్రేరణ పొందిన కథ. ఒక చిన్న గ్రామం నుండి ప్రారంభమై భారతదేశానికి గర్వపడేలా చేసిన ఒక మార్గదర్శి కథ. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని గ్రామీణ ప్రాంతమైన పల్లిపాడులో జన్మించిన వెంకటేష్ ఒక హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. అతని కుటుంబం రైతు కుటుంబం. చిన్న వయసులోనే స్థానిక పాలనలో అన్యాయం మరియు అవినీతిని ఆయన చూశారు. కానీ మౌనంగా ఉండడానికి బదులుగా ఆయన మాట్లాడటాన్నే ఎంచుకున్నారు. DrJayaprakashNarayan గారి ప్రసంగాల ద్వారా ఆయన ప్రేరణ పొందారు మరియు రాజకీయ సంస్కరణ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనడం ప్రారంభించారు. ఆయన స్వచ్ఛతా సెంటర్ అనే ఇండియన్ థింక్ ట్యాంక్ స్థాపించారు. ఇది లిబరల్ ఆలోచనలు, ఆంటర్ప్రినర్షిప్ మరియు యూత్ ఎంపవర్మెంట్ మీద దృష్టి పెట్టింది. ఆయన భారతదేశ వ్యాప్తంగా 50,000కి పైగా యువతను నాయకత్వం, స్వేచ్ఛ మరియు పరిపాలనపై శిక్షణ ఇచ్చారు. ఇండియా స్టూడెంట్స్ ఫ్రీడమ్ ఫోరం కూడా స్థాపించారు మరియు Friedrich Naumann Foundation, Atlas Network, గ్లోబల్ సివిల్ సొసైటీ సంస్థలతో దగ్గరగా పనిచేశారు. వెంకటేష్ గారు అనేక అంతర్జాతీయ సమావేశాల్లో భారతదేశాన్ని ప్రాతినిధ్యం వహించారు. ఆయన కర్మవీర్ చక్ర అవార్డును కూడా అందుకున్నారు. ఆయన వాయిస్ కేవలం ప్రసంగాల కోసం కాదు, ఇది యూత్ ట్రాన్స్పరెన్సీ అండ్ ఫ్రీడమ్ కోసం ఒక వేదికగా మారింది. మీరు ఎప్పుడైనా మాట్లాడాలని కోరుకున్నారా? కానీ భయం మిమ్మల్ని వెనక్కి నెట్టిందా? మిమ్మల్ని మీరు గుర్తించడానికి మీకు ధైర్యం ఎవరిచ్చారు? బహుశా మీ జీవితంలో ఇలాంటిది ఏమైనా మీకు ఎదురైతే మీ కథ మేము వినాలనుకుంటున్నాము. మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్లో పంచుకోండి, లేదా మీకు తెలిసిన అన్పాపులర్ వ్యక్తిని పరిచయం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Let's RiseHealGrow one step at a time.